ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, దృష్టి ద్వారా సృష్టి అంటున్నారు. అంటే బాబా ప్రతి ఒక్కరికి కూడా నేను సేవ చేసుకునే అధికారం ఇచ్చాను, అందరూ స్వతంత్రులు, అందరికీ ఆ హక్కు ఉంది, ఆ అధికారం ఉంది, సేవ చేసే అధికారం ఉంది. తర్వాత పూజాత్మ యొక్క లక్షణాలు ఏంటి అంటే, లౌకికంలో ఉన్నవారినైనా అలౌకిక పరివారమైన లౌకిక పరివారమైన శ్రేష్ఠ దృష్టితో చూడాలి. వీళ్ళు శ్రేష్ఠ ఆత్మలు, వీరు భగవంతుడి యొక్క పిల్లలు, ఇలా ఉన్నతమైన దృష్టితో చూడాలి అంటున్నారు బాబా. కానీ అంత కూడా అద్దులోకి తీసుకొచ్చేస్తున్నారు బేహద్దు సేవని, ఇవన్నీ కూడా బేహద్దు అధికారాన్ని, బేహద్దు వారసత్వాన్ని, ఇవన్నీ కూడా అద్దులోకి తీసుకొచ్చేస్తున్నారు అని అంటున్నారు. అలాగే బ్రాహ్మణ పరివారం అంటే ఎంత ప్యూర్గా ఉన్నట్టుగా, లౌకిక పరివారం అంతా అపవిత్రులని ఇలాగ అపవిత్రత దృష్టితో చూస్తున్నారు. అందరినీ సమాన భావంతో చూడట్లేదు. వాళ్ళ యొక్క ఆత్మ యొక్క స్వధర్మంనే చూడాలి. ఏంటి? శాంతి, ప్రేమ, ఆనందం, పవిత్రత తప్ప ఇంకేది దైహిక దృష్టి ఉండకూడదు అంటున్నారు. దైహిక దృష్టిలోకి వెళ్ళిపోతున్నారు మీరు, ఇది చాలా మహాపాపం అంటున్నారు బాబా. దైహిక దృష్టి అంటే ఏంటి? వీళ్ళ అపవిత్రులు, ఇది వాళ్ళు ఇంకా కింద స్టేజ్లో చూడడం అనమాట. మేమే ఉన్నతమైన వాళ్ళమి, మేమే భగవంతుడి పిల్లలమి, ఈ విధంగా చూడడం అనమాట. కానీ ఇది మహాపాపము అంటున్నారు బాబా. ఎందుకంటే చాలా చాలా చోట్ల ఇలాగనే కదా జరుగుతుంది. వ్యతిరేకంగా తీసుకొచ్చారు కదా బాబా జ్ఞానాన్ని చాలా వరకు కూడా. అదే బాబా చెప్తున్నారు, ఈ దైహిక అంటే వీళ్ళు అపవిత్రులు, వీళ్ళు ఉన్నతమైన వారు కాదు అని ఇలాంటి దృష్టితో చూడడం వల్ల అది పూజాత్మ లక్షణాలు కాదు అంటున్నారు, అది మహాపాపము అంటున్నారు బాబా. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారు? మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఎందుకంటే ప్రాక్టికల్గా ఇలాగనే జరుగుతుంది, ప్రాక్టికల్గా ఇలా జరుగుతున్నాయి. అదే పాయింట్ బాబా ఈరోజు చెప్తున్నారు. మరి ఏం చెప్తున్నారు మహావాక్యాలు తెలుసుకుందామా? స్వచ్ఛంగా, పవిత్రంగా, శ్రేష్టంగా లేదా పూజ్యులుగా తయారు చేసే పరమ పవిత్రుడైన అవ్యక్త బాప్దాదా మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా బ్రాహ్మణ పిల్లలందరి యొక్క శ్రేష్ఠ కర్మ యొక్క రేఖను చూస్తున్నారు. ఈ కర్మరేఖ ద్వారానే వర్తమానం మరియు భవిష్యత్ దృష్టి అదృష్టి రేఖ గీయబడుతుంది.
బ్రాహ్మణులు అందరు కర్మ రేఖ లేదా కర్మల కథ లేదా కర్మల ఖాతాను చూస్తున్నారు. భాగ్య విధాత తండ్రి కర్మల గృహగతి జ్ఞాత అయిన తండ్రికి స్వయంగా వారసత్వానికి అధికారులైన పిల్లలు మరి స్వయం విధాత బాప్దాదా పిల్లలందరికీ స్వర్ణం అవకాశం ఇచ్చారు. బాబా పిల్లలందరికీ కూడా స్వర్ణం అవకాశం ఇచ్చారు. ఏమిచ్చారు? అందువలన ఎవరు ఎంత భాగ్యం తయారు చేసుకోవాలనుకుంటే, ఎంత సర్వప్రాప్తి స్వరూపంగా అవ్వాలంటే అంత తయారు చేసుకునే సంపూర్ణ అధికారం ప్రతి ఒక్కరికి ఉంది అంటున్నారు బాబా. అయితే ప్రాక్టికల్గా నేను ఇప్పుడు చూస్తున్నది ఏంటి అంటే, 10 సంవత్సరాల జ్ఞానంలో ఉన్న, 20 సంవత్సరాల జ్ఞానంలో ఉన్న వీళ్ళు మాత్రమే ఈ సేవ చేయాలి, వీళ్ళు చేయకూడదు, వీళ్ళు మాత్రమే ముందుండాలి, వీళ్ళు వెనకుండాలి అని ఇలాంటి సర్టిఫికేట్లు చాలామంది ఇస్తున్నారనమాట. అంటే అక్కడ స్వచ్ఛత లేదు, దృష్టి కూడా పాడైపోయింది, దానివల్ల మహాపాపం వస్తుందని బాబా అంటున్నారు. అయితే అధికారం ఇవ్వటంలో నెంబర్ లేదు, స్వతంత్రం ఉంది. ప్రతి ఒక్కరికి స్వతంత్రం ఉంది బాబా సేవ చేసుకోవడానికి. ఎవరు పురుషార్థం వాళ్ళు చేసుకోమన్నారు. అసలు ఒకరు పురుషార్థం చేశారంటే ఇతరులపై ఆధారపడకూడదు అని అన్నారు బాబా. అంత అధికారం, అంత స్వతంత్రం ఉన్నప్పుడు మరి పురుషార్థం చేస్తే కొంతమంది దూరం పెట్టేస్తున్నారు, కొంతమంది అయితే అసలు వాళ్ళని వెలివేసినట్టు వేరే మతంలా చూస్తున్నారు. ఇంకా రకరకాలుగా ఎలా ఉందంటే అలాగా సర్టిఫికెట్లు ఇస్తున్నారనమాట. అది బాబా అంటున్నారు. సహయోగం డ్రామానుసారంగా వరదాన సమయం యొక్క సహయోగం కూడా ఉంది, అది కూడా అందరికీ సమానం. బాబా సహయోగం కూడా ఉంది, అది కూడా అందరికీ సమానం అంటున్నారు బాబా. మరి ఎంత విభజనలుగా ఎందుకు చూస్తున్నారు బాబా మనల్ని అందరినీ కూడా? అందరినీ సమానంగా చూసేటప్పుడు మన దృష్టి ఎందుకు లౌకిక పరివారం ఒకరిని ఈ లౌకిక పరివారంలో సేవను తీసుకెళ్తే వాళ్ళ అపవిత్రులు, వాళ్ళ సేవకు తీసుకెళ్ళకండి. మరి దృష్టి ఎక్కడ మారింది? దృష్టి ద్వారా సృష్టి అంటున్నారు బాబా. మరి దృష్టి ఎక్కడ మారలేదు? అపవిత్రుల్ని సేవకు తీసుకెళ్ళకండి.
ఇంత స్వర్ణిమ అవకాశం లభిస్తున్న కానీ బేహద్దు ప్రాప్తిని కూడా నెంబర్ వారుగా హద్దులకు తీసుకొచ్చేస్తున్నారు. బాబా బేహద్దు వారసత్వం, బేహద్దు అధికారం కూడా బేహద్దు, కానీ తీసుకునేవారు నెంబర్ వారుగా ఎందుకు అవుతున్నారు? దీనికి సంక్లిప్తంలో రెండు కారణాలు ఉన్నాయి. బుద్ధిలో స్వచ్ఛత లేదు అంటున్నారు. బుద్ధి స్పష్టంగా లేదు, ప్రతి అడుగులో సావధానం లేదు. ఈ రెండు కారణాల వల్ల నెంబర్ వారుగా అయిపోతున్నారు. ముఖ్య విషయం స్వచ్ఛత. దీనినే పవిత్రత లేదా మొదటి వికారంపై విజయం అని అంటారు. స్వచ్ఛత ఉండాలి అంటున్నారు బాబా. దీనినే పవిత్రత అంటారు, మొదటి వికారంపై విజయం అంటారు. బ్రాహ్మణ జీవితంలోకి వచ్చారు అంటే బ్రాహ్మణ జీవితం ముఖ్య ఆధారమైన నవీనత అయినా అలౌకికత అయినా జీవితానికి అలంకరణ అయినా కానీ అది పవిత్రత. బ్రాహ్మణ జీవితం ముఖ్య ఆధారమైన నవీనత అయినా అలౌకికత అయినా జీవితానికి అలంకరణ అయినా కానీ అది పవిత్రత. ఆత్మ యొక్క పవిత్రత చెప్తున్నారు, ఆత్మ యొక్క ప్యూరిటీ గురించి చెప్తున్నారు బాబు ఇక్కడ. వృత్తి, దృష్టి, స్మృతి, ఆత్మ యొక్క ప్యూరిటీ గురించి చెప్తున్నారు బాబా. బ్రాహ్మణ జీవితం యొక్క ప్రతిజ్ఞయే కామజితులుగా అవటం. ఈ అసంభవాన్ని సంభవం చేసి చూపించటమే శ్రేష్ఠ జ్ఞానం మరియు శ్రేష్ఠ జ్ఞానం యొక్క దాతకు గుర్తు. ఎలాగైతే నామధారి బ్రాహ్మణులకి గుర్తుగా జంధ్యం మరియు పిలక చూపిస్తారో అలాగే సత్యమైన బ్రాహ్మణులకు గుర్తు పవిత్రత మరియు మర్యాదలు. జన్మ లేదా జీవిత గుర్తుని సదా జాగ్రత్తగా ఉంచుకోవాలి. పవిత్రతకి మొదట ఆధార పాయింట్ స్మృతి యొక్క పవిత్రత. నేను ఆత్మని అని కాదు, నేను శ్రేష్ఠ పవిత్ర ఆత్మని అని అనుకోవాలి. ఆత్మ అనే మాట అయితే అందరూ చెప్తారు, కానీ బ్రాహ్మణాత్మ సదా ఇదే అంటారు. నేను శుద్ధ పవిత్రత ఆత్మను, శ్రేష్ఠ ఆత్మను, పూజ ఆత్మను, విశేష ఆత్మను. ఇదే స్మృతి యొక్క పవిత్రతకు ఆధారము అంటున్నారు బాబా. ఇతరులను కూడా ఆ విధంగా చూడాలి అంటున్నారు. ఈ మొదట ఆధారం గట్టిగా చేసుకుంటారా? ఈ వృత్తి సదా స్మృతిలో ఉంటుందా? ఎటువంటి వృత్తియో అటువంటి కర్మ స్వతహాగానే జరుగుతుంది. ఎటువంటి ఋతువు ఉంటుందో అటువంటి కర్మ స్వతహాగానే జరుగుతుంది అంటున్నారు. మొదట స్మృతి యొక్క స్వచ్ఛత కావాలి. మన ఆలోచన ఎలాగుండాలి?
పవిత్రంగా ఉండాలి అంటున్నారు బాబా. శ్రేష్టంగా ఉండాలి, ఉన్నతంగా ఉండాలి అంటున్నారు. ఈ స్మృతి ఉండాలి, ఈ స్మృతి యొక్క స్వచ్ఛత కావాలి అంటున్నారు బాబా. దాని తర్వాత వృత్తి మరియు దృష్టి. ఎప్పుడైతే స్మృతిలో పవిత్రత వస్తుందో, అంటే నేను పూజాత్మను అనుకుంటే వారి విశేష మహిమ ఏమిటి? సంపూర్ణ నిర్వికారి, సర్వగుణ సంపన్నులు, 16 కళ సంపూర్ణులు. ఇవి పూజాత్మ యొక్క లక్షణాలు. వారు స్వతహాగానే స్వయాన్ని సర్వులని ఏ దృష్టితో చూస్తారు? పూజాత్మ యొక్క లక్షణాలు ఏంటి అంటే వాళ్ళు స్వయాన్ని తర్వాత అందరినీ కూడా ఏ దృష్టితో చూస్తారంటే అలౌకిక పరివారమైనా కానీ లౌకిక పరివారమైనా లౌకిక స్మృతిలో ఉండే ఆత్మలైనా అందరి పట్ల పరమ పూజాత్మలు లేదా పూజలుగా తయారు చేయాలనే దృష్టితో చూడాలి. పూజాత్మల పట్లైనా కానీ ఒకవేళ ఏదైనా అపవిత్రత దృష్టి వస్తుంది అంటే స్మృతి యొక్క పునాది బలహీనంగా ఉన్నట్లే అంటున్నారు. ఇది మహా మహా పాపం. ఏ పూజాత్మ పట్లైనా అపవిత్రత అంటే దైహిక దృష్టి వెళ్తుందంటే ఈ సేవదారు చాలా మంచివారు, ఈ శిక్షలు మంచివారు, ఈ శిక్షకులు మంచివారు. కానీ ఆ మంచి ఏమిటి? మంచిది ఉన్నది స్మృతి మరియు ఉన్నత దృష్టి ఉండటం అంటున్నారు బాబా. అందరినీ ఉన్నతంగా చూడాలి, ఉన్నతమైన దృష్టి ఉండాలి, ఉన్నతంగా ఆలోచించాలి, ఉన్నతమైన సంకల్పాలు చేయాలి, అందరినీ ఉన్నతంగా తీసుకెళ్ళడమే పూజాత్మ యొక్క లక్షణాలు అంటున్నారు బాబా. దైహిక అపవిత్రత యొక్క దృష్టితో చూడకూడదు అంటున్నారు. వీళ్ళు లౌకిక పరివారం, వీళ్ళ అపవిత్రులు, ఇలా ఆ ఉన్నతం లేకపోతే మంచిది ఏమిటి? ఇది కూడా బంగారు జింక యొక్క రూపమే కదా. సీత ఏం చేసింది? బంగారు జింక కావాలంది, మాయలో పడింది, రాముడికి దూరం అయిపోయింది. అదే ఉదాహరణ చెప్తున్నారు బాబా. బంగారు జింక యొక్క రూపమే కదా, అది సేవ కాదు అంటున్నారు. ఎప్పుడైతే మీ దృష్టి దైహిక దృష్టి, వీళ్ళ అపవిత్రులు, వాళ్ళ అపవిత్రులు, వీళ్ళు లౌకిక పరివారం, వాళ్ళ అలౌకిక పరివారం, ఇలాంటి దృష్టితో ఎప్పుడైతే చూస్తారో ఇది సేవ కాదు అంటున్నారు బాబా. చాలా ఇంపార్టెంట్ పాయింట్, చెకింగ్ పాయింట్. ఎందుకంటే అందరి దృష్టి అలాగే ఉంది. సహయోగం కాదు కానీ స్వయాన్ని మరి సర్వలను వియోగంగా చేయటానికి ఆధారం. ఇది మాట మాటికి ధ్యాసలో ఉంచుకోండి అంటున్నారు బాబా.
స్వతంత్రం ఉంది, సేవ చేస్తే వాళ్ళు దూరం పెట్టేయడం, వాళ్ళు అసహ్యించుకోవడం, వాళ్ళని హేళన చేయడం, వాళ్ళని తక్కువగా చూడడం, మీరు సేవ చేయడానికి అర్హత లేదు, ఇలాంటివన్నీ, ఇలాంటి నీచమైన ఆలోచన, అపవిత్రమైన ఆలోచనతోని ఇలాంటి సర్టిఫికేట్లు ఇచ్చిన వాళ్ళని నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను. అందుకే బాబా ఈరోజు మురళీలో ఏది చెప్పారో అది ఈ వీడియో మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోండి. నేను డేట్ కూడా ఇస్తాను, మీకు ఇక్కడ పుస్తకాలు ఉంటే చదువుకోండి. అచ్చా, ఓం శాంతి.